ఈ నెలలో పండుగలు: జూలై రెండవ తేదీ యోగిని ఏకాదశి, జూలై మూడవ తేదీ ప్రదోష వ్రతం, జూలై నాలుగవ తేదీ మాస శివరాత్రి, జూలై ఐదవ తేదీ జ్యేష్ఠ అమావాస్య, జూలై ఆరవ తేదీ ఆషాఢమాసం ప్రారంభం మరియు వారాహి నవరాత్రారంభం, జూలై ఏడవ తేదీ పూరి జగన్నాథ రథయాత్ర, జూలై తొమ్మిదవ తేదీ బల్కంపేట్ ఎల్లమ్మ కళ్యాణం, జూలై పదకొండవ తేదీ శుక్రమౌఢిమి సమాప్తం, జూలై పదిహేనవ తేదీ పూరి జగన్నాథ తిరుగు రథయాత్ర మరియు వారాహి నవరాత్ర సమాప్తం, జూలై పదహారవ తేదీ దక్షిణాయనం ప్రారంభం, తిరుమల శ్రీవారి పుష్పపల్లకి ఉత్సవం మరియు కర్కాటక సంక్రాంతి, జూలై పదిహేడవ తేదీ తొలి ఏకాదశి, జూలై పంతొమ్మిదవ తేదీ ప్రదోష వ్రతం, జూలై ఇరవై ఒకటవ తేదీ గురు పూర్ణిమ మరియు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు, జూలై ఇరవై నాలుగవ తేదీ సంకష్టహర చతుర్థి, జూలై ఇరవై ఎనిమిదవ తేదీ భాగ్యనగరంలో బోనాలు, జూలై ఇరవై తొమ్మిదవ తేదీ ఆడి కృత్తిక, జూలై ముప్పై ఒకటవ తేదీ కామికా ఏకాదశి.